తూర్పు సింహద్వారం కలవారు ఇంట్లో వాస్తు దోషాలు ఉన్నట్లయితే వాటి ద్వారా పొందే సమస్యల నుండి విముక్తులవుటకు యజమాని హస్తంలో గుప్పెడు బియ్యమును, గుప్పెడు గోధుమలను, కొద్దిగా కర్పూరమును తెలుపు వస్త్రంలో మూట కట్టి ఆదివారం రోజు ఉదయం సింహద్వారం పైన వేలాడదీయండి. పడమర సింహద్వారం కలిగిన వారు ఇంట్లో నివసిస్తూ వాస్తు లోపాలకి గురి అయ్యి సమస్యలతో బాధపడేవారు ఆ ఇంటి యొక్క యజమాని గుప్పెడు బియ్యం, అంతే సమాన బరువు గల ప్రత్తి గింజలు, కర్పూరమును నీలి వస్త్రములో మూటగా కట్టి సింహద్వారముపై శనివారం తగిలించిన దుష్ఫలితముల నుండి విముక్తులై శుభ ఫలితాలను పొందగలరు. దక్షిణ సింహద్వారం కలవారు గృహములో వాస్తు లోపాలతో నివసిస్తూ దిక్కుతోచని ఉంటే ఆ ఇంట్లోని యజమాని గుప్పెడు కందులు, గుప్పెడు బియ్యం కర్పూర మిశ్రమంతో ఎర్రని గుడ్డలో మూటగా కట్టి మంగళవారం రోజున సింహద్వారంపై కడితే దోషం పోయి సుఖశాంతులతో జీవిస్తారు. ఉత్తరాన సింహద్వారం కలిగిన వారు వాస్తులోపాలకు గురై చెప్పుకోలేని కష్టాలు పడుతున్నట్లయితే యజమాని యొక్క గుప్పెడులో పెసలు, గుప్పెడు బియ్యం, కర్పూరాల మిశ్రమమును ఆకుపచ్చ గుడ్డలో మూట కట్టి సింహద్వారంపై బుధవారం వేలాడ కట్టండి. మంచి ఫలితాలను పొందుతారు.